నమస్తే, welcome to focus. సరిహద్దుల్లో ఏం జరగబోతోంది? భారత్ రివెంజ్ ఎలా ఉండబోతోంది? మన యాక్షన్తో పాక్ ఉక్కిరిబిక్కిరవుతుందా? దారి లేక మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోందా? అసలు యుద్ధం చేసే సీన్ దాయాదుకుందా? సిమ్లా ఒప్పందం బ్రేక్ చేసుకుంటే ఏమవుతుంది? పాకిస్తాన్ను దౌత్యపరంగా ఒంటరిని చేస్తోంది భారత్. ఇప్పటికే సింధు జలాల ఆపేసి ఊహించని షాక్ ఇచ్చింది. ఇక మిగిలింది వారేనా? సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయా? ఇంతకీ పాకిస్తాన్కు యుద్ధం చేసే సీనుందా? సిమ్లా ఒప్పందాన్ని బ్రేక్ చేయాలనే ఆలోచనలో దాయాదుందా? అలా అయితే ఏం జరుగుతుంది?
సరిహద్దుల్లో ఏం జరుగుతోంది? యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయా? భారత్ రివెంజ్ అంతకు మించి ఉండబోతోందా? పాక్ రంకెల వెనక అసలు కారణాలేంటి? యుద్ధం చేసే సీన్ దాయాదికి ఉందా? సిమ్లా ఒప్పందం రద్దు చేసుకుంటే ఏమవుతుంది? భారత్ యాక్షన్తో పాక్ ఉక్కిరిబిక్కిరవుతుందా? భారత్ కొట్టే దెబ్బకు పాకిస్తాన్ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి. ఇంకోసారి మన దేశం వైపు కన్నెత్తి చూడాలంటే తడిసిపోయేలా చేయాలి. ఇంకెన్నాళ్ళు చూస్తూ పోతారు? ఇప్పుడు కొట్టే దెబ్బకు పాక్ ఖేల్ ఖతం కావాలి. మిషన్ పీఓకే చేపట్టాలి. పాక్ తోకముడిచేలా చేయాలి. ఆ దేశంలో ఉన్న ఉగ్రవాద శిబిరాల్ని ఏరివేయాలి. అంతర్జాతీయంగా ఏకాకిని చేయడమే కాదు, అంతకు మించి చేయాలి. ఇప్పుడు ఇదే యావత్ దేశం కోరుకుంటోంది. పహల్గాం ఉగ్రదాడికి రివెంజ్ తీర్చుకోవాలని ఆశిస్తోంది. టెర్రరిస్టుల్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ పనిపట్టాలనే డిమాండ్ వినిపిస్తోంది. ఇదే సరైన టైం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? కౌంటర్ ఆపరేషన్ చేపడితే దెబ్బ అదుర్సనేలా ఉండాలని భారతీయులందరూ కోరుకుంటున్నారు. యుద్ధం చేసే సీన్ లేకున్నా ఎగిరెగిరి పడుతున్న దాయాదిని దడుసుకునేలా చేయాలని అంటున్నారు. మన దేశమే కాదు, ప్రపంచమంతా ఉగ్రవాదుల చర్యల్ని తీవ్రంగా ఖండించింది. భారత్ ఏం చేయబోతోందని ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. గతంలో ఉగ్రదాడులు జరిగినప్పుడు నిర్వహించిన సర్జికల్ స్ట్రైక్స్ తరహాలోనే పహల్గాం ఉగ్రదాడి ఘటనపై కేంద్ర ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకోనుందా, అంతకుమించి ఉంటుందా అని చర్చ నడుస్తోంది. దౌత్యపరంగా ఇప్పటికే భారత్ చర్యలు తీసుకుంది. అదే సమయంలో సింధు నదీ జలాల అమలు ఒప్పందం నిలిపివేసింది. ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు స్ట్రాంగ్ వార్నింగ్లిచ్చారు. ఉగ్రవాదులు ఎక్కడ నక్కినా వెతికి వెంటాడి మరీ శిక్షిస్తామని, మద్దతిస్తున్న వారికి కలలో కూడా ఊహించని విధంగా శిక్ష విధిస్తామని అల్టిమేటం ఇచ్చారు. ఓవైపు హెచ్చరికలు చేస్తూనే మరోవైపు యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తున్నారు. ఢిల్లీలో పరిణామాలు చకచకా జరిగిపోతున్నాయి. CCS meeting, all party meeting, రాష్ట్రపతితో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జైశంకర్ భేటీ. ఇలా వేగంగా జరుగుతున్న పరిణామాలు దేనికి సంకేతం? సర్జికల్ స్ట్రైక్స్కు మించి భారత్ ఏమైనా చేయబోతోందా అనేది ఆసక్తికరంగా మారింది. పహల్గాం ఉగ్రదాడి తదనంతర పరిణామాలు భారత్ పాక్ మధ్య యుద్ధమేఘాలు కమ్ముకునేలా చేశాయి. సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకున్న భారత్ యుద్ధ నౌకను రంగంలోకి దింపింది. అరేబియా సముద్రంలో పాకిస్తాన్ జల సరిహద్దుల్లోకి ఐఎన్ఎస్ విక్రాంత్ యుద్ధనౌక వెళ్లడంతో యుద్ధం పక్కా అనే ప్రచారం నడుస్తోంది. భారత్ సింధు జలాలను నిర్వహించడం అంటే యుద్ధం ప్రకటించడమేనని పాకిస్తాన్ కామెంట్ చేసింది. యాక్ట్ ఆఫ్ వార్ అని చేసిన వ్యాఖ్య ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులకు నిదర్శనం. పాక్ యుద్ధానికి కాలు దువ్వుతుందని చెప్పడానికి ఈ కామెంట్లే ఎగ్జాంపుల్.
భారత్ కూడా పాకిస్తాన్కు ధీటుగా బదులివ్వాలనే ఉద్దేశంతోనే యుద్ధ నౌకను సముద్ర జలాల్లోకి పంపిందని టాక్. భారత్ యాక్షన్తో పాకిస్తాన్ ఉక్కిరిబిక్కిరవుతోంది. ప్రతీకార చర్యలకు పూనుకుంటోంది. సింధు జలాలను ఆపడం అంటే యుద్ధం ప్రకటించడమే అంటోంది. ఈ క్రమంలోనే కీలక నిర్ణయాలు తీసుకుంది. భారత విమానాలకు పాకిస్తాన్ గగనతలం మూసివేసింది. భారత్తో వ్యాపార సంబంధాలకు తెగదెంపులు చేసుకుంది. సైనికులకు సెలవులు రద్దు చేసిన పాకిస్తాన్ భారత్ దాడి చేస్తే తిప్పికొట్టాలని ఆదేశించింది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేయాలని భారత్ నిర్ణయించిన ఒకరోజు తర్వాత పాకిస్తాన్ ప్రధానమంత్రి కార్యాలయం అటువంటి ప్రయత్నం ఏదైనా యుద్ధ చర్యగా పరిగణించబడుతుందని తెలిపింది. అంతేకాదు, పాక్ ప్రతీకార చర్యలకు దిగింది. భారత్కు తన గగనతలాన్ని మూసివేసింది. ఇండియాతో అన్ని వాణిజ్య కార్యకలాపాలను నిలిపివేసింది. గురువారం ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ అధ్యక్షతన అత్యున్నత పౌర సైనిక నాయకత్వంతో కూడిన పాకిస్తాన్ జాతీయ భద్రతా కమిటీ సమావేశాన్ని నిర్వహించింది. భారత్ పాక్ మధ్య పరిష్కారం కాని వివాదంగా కశ్మీర్ మిగిలిపోయిందని కమిటీ లేవనెత్తింది. కశ్మీరీలకు స్వయం నిర్ణయాధికార హక్కు ఉందని తన వైఖరిని పునరుద్ఘాటించింది. విశ్వసనీయ దర్యాప్తు, ధృవీకరించదగిన ఆధారాలు లేనప్పుడు పహల్గాం దాడిని పాక్తో అనుసంధానించే ప్రయత్నాలు హేతుబద్ధత లేనివని చెప్పుకొచ్చింది. సింధు జలాల ఒప్పందాన్ని నిలుపుదల చేయాలన్న భారత ప్రకటనను కమిటీ తీవ్రంగా తిరస్కరించాలని నిర్ణయించింది. ఈ ఒప్పందం ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించిన ఒక అంతర్జాతీయ ఒప్పందం. ఏకపక్షంగా నిలిపివేయడానికి ఎటువంటి నిబంధన లేదు. నీటి ప్రవాహాన్ని ఆపడానికి లేదా మళ్లించడానికి చేసే ఏ ప్రయత్నమైనా దిగువ నదీ తీర ప్రాంత హక్కుల్ని ఆక్రమించడం యుద్ధచర్యగా పరిగణించబడుతుందని చెప్పుకొచ్చింది. కానీ ఏ దేశంతో కుదుర్చుకున్న ఒప్పందానైనా రద్దు చేసుకునే హక్కు భారత్కుంటుంది. అంతర్జాతీయ ఒప్పందాలకు సంబంధించిన వియన్నా ఒప్పందంపై భారత్ సంతకం చేయలేదు. సో పాక్ ఏ కోర్టుకు వెళ్లినా, అంతర్జాతీయ సంస్థకు వెళ్లినా వారు ఎటువంటి తీర్పు ఇచ్చినా భారత్కు వర్తించదు. భారత్ చర్యలకు ప్రతీకారంగా సిమ్లా ఒప్పందంతో సహా అన్ని ద్వైపాక్షిక ఒప్పందాలను నిలుపుదల చేయాలని పాకిస్తాన్ ఆలోచిస్తోంది. తక్షణమే వాఘా సరిహద్దు పోస్టును మూసివేసింది. సిమ్లా ఒప్పందం నిలిపివేత నిర్ణయం అమల్లోకి వస్తే మరోసారి యుద్ధ వాతావరణం పక్కాగా కనిపిస్తోంది. ఇప్పుడు ఈ ఒప్పందం నిలుపుదల చేస్తే చొరబాట్లు, యుద్ధానికి రంకెలు వేయడమేనని విశ్లేషకులు అంటున్నారు. 1971లో భారత్ పాక్ యుద్ధం అనంతరం 1972 జూలై 2న ఇరు దేశాల మధ్య సిమ్లా ఒప్పందం కుదిరింది. నియంత్రణ రేఖను ఏకపక్షంగా మార్చకుండా సమస్యాత్మక అంశాల్ని ఉభయ దేశాలు శాంతియుతంగా పరిష్కరించుకోవాలనేది ఆ సంధి సారాంశం. నాటి భారత ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, అప్పటి పాక్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో ఈ ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. సమస్యల పరిష్కారంలో రెండు దేశాల మధ్య మూడో దేశం లేదంటే అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవడానికి వీలు లేకుండా సిమ్లా ఒప్పందం ఇండియాకు ఇన్నాళ్లు ఓ కవచంలా ఉపయోగపడింది. ఇప్పుడు ఈ ఒప్పందానికి కట్టుబడకుండా పాక్ తప్పుకుంటే కశ్మీర్ సహా ఇతర వివాదాంశాల పరిష్కారంలో తృతీయ పక్షం జోక్యానికి తలుపులు తెరిచినట్లవుతుంది.
1999 అనంతరం ఇరు దేశాల మధ్య పూర్తిస్థాయి యుద్ధం జరగకుండా నిరోధించిన ద్వైపాక్షిక యంత్రాంగం కుప్పకూలినట్లవుతుంది. వ్యవసాయం, ఇంధన అవసరాల కోసం సీమాంతర నదులపై ఆధారపడిన రెండు దేశాలు ప్రాంతీయ నీటి లభ్యత విషయంలో అనిశ్చితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ సిమ్లా ఒప్పందం నుంచి స్వీయ ఉపసంహరణ మార్గాన్ని పాక్ ఎంచుకునే పక్షంలో ఆ చర్య ఆ దేశానికే నష్టం కలిగిస్తుందనేది నిపుణుల మాట. ఎందుకంటే అప్పుడిక ద్వైపాక్షిక ఒప్పందం అమల్లో ఉండదు కనుక ఏదైనా చర్చల ప్రతిపాదన వచ్చినా భారత్ తోసిపుచ్చవచ్చంటారు.
భారత్ పాక్ యుద్ధానికి అవకాశం ఉందా? యుద్ధం చేసే సీన్ లేకున్నా పైకి పాక్ రెంకలేస్తోందా? లోపలంతా డొల్లేనా? ఒకవేళ భారత్ పాక్ మధ్య యుద్ధం వస్తే ఎవరి బలమెంత? సైనిక ఆయుధ శక్తెంత?
భారత్ పాక్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితి ఉంది. పహల్గామ్ అటాక్తో ఇరు దేశాల సంబంధాలు పూర్తిగా క్షీణించి ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ప్రతీకారంగా పాక్ను దెబ్బకొట్టేందుకు సర్జికల్ స్ట్రైక్స్ చేయాల్సిందేనని దేశం రగిలిపోతోంది. ఈ పరిణామాలతో అలర్ట్ అయిన పాక్ సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరించింది. ఈ పరిస్థితులు చూస్తుంటే ఏదైనా చిన్న సంఘటనైనా రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసే పరిస్థితులున్నాయి. దీంతో ఎప్పుడేం జరుగుతుందోననే ఉత్కంఠ రేపుతోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ మధ్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని భారత్ మండిపడుతోంది. ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. ఇప్పటికే పాకిస్తాన్తో దౌత్య సంబంధాలు తెంచుకుంది. పాక్ దేశీయులు ఇండియా విడిచి వెళ్లాలని వీసాలు రద్దు చేసింది. సింధు జలాలపై ఆంక్షలు విధించింది. అన్ని రకాల ట్రేడింగ్స్ను రద్దు చేసుకుంది. భారత్ నిర్ణయంతో పాకిస్తాన్ కూడా అన్ని రకాల ట్రేడింగ్స్ను రద్దు చేసుకుంది. పాక్లో ఉన్న భారతీయుల్ని ఇండియాకు వెళ్లిపోవాలని చెప్పింది. దీంతో పాటు యాంటీ మిసైల్ డిఫెండర్ అయిన ఐఎన్ఎస్ విక్రాంత్ను అరేబియా సముద్ర జలాల్లోకి ప్రవేశపెట్టడం, ఇదంతా చూస్తుంటే భారత్ పాక్ మధ్య యుద్ధం రాబోతోందనే ప్రచారానికి తావిస్తోంది. భారత్తో పోల్చుకుంటే పాకిస్తాన్ జనాభా పరంగా, సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, అంతర్జాతీయ సహకారం పరంగా అన్ని రంగాల్లో వెనకబడే ఉంది. అత్యంత శక్తివంతమైన ఆర్మీ కలిగిన దేశాల జాబితాలో భారత్కు టాప్ 5లో చోటు ఉంది. అమెరికా, రష్యా, చైనాల తర్వాత 4వ స్థానాన్ని భారత్ ఆక్రమించింది. ప్రపంచవ్యాప్తంగా 145 దేశాల సైనిక శక్తిని అంచనా వేసింది గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్. సైనిక బలంతో పాటు నేటి ప్రపంచ రక్షణ వాతావరణాన్ని ప్రభావితం చేసే వ్యూహాత్మకత, సాంకేతిక, భౌగోళిక, రాజకీయ అంశాల ఆధారంగా ఈ జాబితాను రూపొందించినట్లు గ్లోబల్ ఫైర్ పవర్ ఇండెక్స్ స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే యూకే, దక్షిణ కొరియా, ఫ్రాన్స్ తదితర దేశాలను వెనక్కి నెట్టిన భారత్ 4వ స్థానాన్ని నిలబెట్టుకుంది. ఇప్పటికే అడుక్కు తినే స్థాయిలో ఉన్న పాకిస్తాన్ భారత్తో యుద్ధం వస్తే ఇంకా పాతాళానికి పడిపోతుంది. అయినా కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది. విదేశీ మారక నిల్వలు పూర్తిగా అడుగంటిపోయి రోజు గడవాలంటే విదేశాలు, విదేశీ సంస్థలు, అంతర్జాతీయ సంస్థల దగ్గర చేతులు చాచి అడుక్కుంటోంది పాక్. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ తీవ్ర పతనావస్థలో ఉంది. దీనికి తోడు అంతర్గతంగా పాక్లో అనేక రాజకీయ వేర్పాటువాద సవాళ్లు ఉన్నాయి. ప్రభుత్వం, సైన్యం మధ్య కూడా సఖ్యత లేదు. ఒకవైపు ప్రత్యేక దేశం కోసం ఎప్పటినుంచో డిమాండ్ చేస్తున్న బలూచిస్తాన్ ఇటీవలి కాలంలో పాక్కు కొరకరాని కొయ్యగా మారింది. ఇలాంటి సమయంలో భారత్తో యుద్ధం అంటే పాక్కు ఇంకా నష్టమే.
సైనిక పరంగా, ఆయుధాల పరంగా, రక్షణ శాఖ బడ్జెట్ పరంగా చూస్తే భారత్తో అసలు పాకిస్తాన్ పోటీ పడే స్థితిలో లేదు. భారత్ దగ్గర 14 లక్షల మంది సైనికులు ఉన్నారు. పాకిస్తాన్ వద్ద కేవలం 6.5 లక్షల మంది సైన్యం మాత్రమే ఉంది. ఇక రిజర్వ్ ఫోర్సులు భారత్ దగ్గర 11 లక్షలు ఉండగా పాకిస్తాన్కు కేవలం 5 లక్షలు మాత్రమే ఉంది. 2024లో భారత్ రక్షణ బడ్జెట్ $81 బిలియన్. పాకిస్తాన్ రక్షణ బడ్జెట్ $11 బిలియన్ మాత్రమే కేటాయించారు. ఫైటర్ జెట్లు సుఖోయ్ 30 MKI, Rafale Bharat దగ్గర 600 కంటే ఎక్కువ ఉన్నాయి. పాక్ దగ్గర 350 JF-17, F-16 మిరాజ్లు ఉన్నాయి. యుద్ధ ట్యాంకులు భారత్ దగ్గర 4,500కు పైగా ఉన్నాయి. పాక్ వద్ద కేవలం 2,400 మాత్రమే ఉన్నాయి. నౌకాశక్తిలో భారత్ వద్ద ఒక ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్, డిస్ట్రాయర్స్, సబ్మెరైన్లు ఉన్నాయి. కానీ పాకిస్తాన్ వద్ద నౌకాశక్తి పరిమిత సంఖ్యలోనే ఉంది. ఇక న్యూక్లియర్ ఆయుధాలు భారత్ దగ్గర 160 నుంచి 170 ఉన్నట్లు అంచనా. అదే పాకిస్తాన్ వద్ద 160 నుంచి 165 అణ్వాయుధాలు ఉన్నట్లు అంచనా. ఈ ఒక్క అణ్వాయుధాల విషయంలో మాత్రం భారత్ను ఢీకొట్టే సత్తా పాకిస్తాన్కు కనిపిస్తోంది. మిసైల్ శక్తిలో భారత్ దగ్గర అగ్ని, బ్రహ్మోస్ వంటి అగ్రశ్రేణి బ్యాలిస్టిక్ క్షిపణులు, క్రూయిజ్ మిసైళ్లు ఉన్నాయి. అదే పాక్ వద్ద షాహీన్, గౌరీ, బాబూర్ మిసైళ్లు ఉన్నాయి. వాస్తవానికి నేరుగా యుద్ధ మార్గాన్నే ఎంచుకోకుండా భారత్ పలు దౌత్య, ఆర్థికపరమైన చర్యలు తీసుకుంటోంది. యుద్ధం విషయంలో భారత్ పెట్టుకున్న రూల్ మాత్రం ఎన్నటికీ మారదు. మొదట ప్రత్యర్థి దాడి చేస్తేనే దానికి ప్రతిస్పందించడం తప్ప భారత్ ఎన్నడూ మొదట యుద్ధానికి కాలుదువ్వదు. ప్రస్తుతం ఇరు దేశాల సరిహద్దుల దగ్గర పర్యవేక్షణ పెరిగినా, సైన్యం ఆయుధాలను మోహరించినా యుద్ధం జరగడం అనేది చివరి పరిష్కారంగా మాత్రమే రెండు దేశాలు భావిస్తున్నాయి. ఎందుకంటే ఒకసారి యుద్ధం ప్రారంభమైతే ఇరు దేశాలు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తుంది. సైనిక పరంగా పాక్ కంటే అత్యంత బలంగా ఉన్న భారత్ పాక్ కవ్విస్తే తప్ప యుద్ధభూమిలో అడుగుపెట్టదు. మరోవైపు భారత్ తీసుకున్న కఠిన చర్యలకు ప్రతిగా పాకిస్తాన్ అరేబియా సముద్రంలో కాల్పుల విన్యాసాలు ప్రారంభించింది. పాకిస్తాన్ చర్యకు ప్రతిస్పందనగా భారత నావికాదళం విమానవాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను సముద్రంలోకి దింపింది. ఐఎన్ఎస్ విక్రాంత్లో MiG-29K fighter జెట్లు, హెలికాప్టర్లు మోహరించారు. పహల్గాం ఊచకోత తర్వాత భారత్ తీసుకున్న చర్యకు భయపడిన పాక్ గ్వాదర్ ఓడరేవు సమీపంలో క్షిపణి కాల్పుల విన్యాసాలు ప్రారంభించింది. దీనికి దీటుగా INS Vikrant Karwar naval base నుంచి బయలుదేరి అరేబియా సముద్రం వైపు వెళ్ళింది. దేశీ పరిజ్ఞానంతో నిర్మించిన ఐఎన్ఎస్ విక్రాంత్ 262 మీటర్ల పొడవు, 59 మీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఇది 40 యుద్ధ విమానాలను స్వయంగా మోసుకువెళ్లగలదు. ఐఎన్ఎస్ విక్రాంత్ జనరల్ ఎలక్ట్రిక్లో శక్తివంతమైన టర్బైన్లతో అమర్చబడి ఉంది. ఈ యుద్ధ నౌకలో 2 స్క్వాడ్రన్ల MiG-29 fighter జెట్లు, 10 క్మావ్కా 31 హెలికాప్టర్లు ఉన్నాయి. ఈ విమానవాహక నౌక స్ట్రైక్ ఫోర్స్ పరిధి 1500 కిలోమీటర్లు. ఇందులో 64 బరాక్ క్షిపణులు ఉన్నాయి. ఇవి ఓడ నుండి గగనతలానికి దాడులు చేయగలవు. ఐఎన్ఎస్ విక్రాంత్ దాని బలం, సామర్థ్యాల కారణంగా ప్రపంచంలోని టాప్ 10 విమానవాహక యుద్ధ నౌకల్లో ఒకటి.
అసలే పాకిస్తాన్ పీకల్లోతు ఆర్థిక కష్టాల్లో ఉంది. ప్రజలకు తినడానికి తిండి లేదు. ప్రస్తుతం దారుణమైన పరిస్థితుల్లో ఉంది. అటు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పక్కలో బల్లెంలా తయారైంది. అయినా పాక్ ఆర్మీ భారత్తో ఎందుకు యుద్ధం కోరుకుంటోంది? కారణాలేంటి? దీని వెనుక పెద్ద ప్లానింగే ఉందా?
నిజానికి పాకిస్తాన్ నిలువెల్లా వణుకుతోంది. పైకి రంకలేస్తున్నట్లు కనిపించినా లోలోపల తెగ టెన్షన్ పడుతోంది. ఎందుకంటే భారత్ ఏ రూపంలో ప్రతీకారం తీర్చుకుంటుందోనని కలవరపడుతోంది. గతం తాలూకు రివెంజ్లు గుర్తొస్తే మరింత గజగజలాడుతోంది. 2016 సెప్టెంబర్ 18న ఉరిలో భారత సైనిక బ్రిగేడ్ హెడ్ క్వార్టర్పై ఉగ్రదాడి జరిగింది. 17 మంది సైనికులు అమరులయ్యారు. దీనికి ప్రతీకారంగా భారత్ అదే ఏడాది సెప్టెంబర్ 29న పీఓకేలో ఉగ్రవాద శిబిరాలపై సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. ఈ మెరుపు దాడుల్లో 19 మంది ఉగ్రవాదుల్ని మట్టుబెట్టింది. ఆ తర్వాత 2019 ఫిబ్రవరి 14న పుల్వామాలో సిఆర్పిఎఫ్ జవాన్ల వాహనంపై ఆత్మాహుతి దాడి జరిగింది. పేలుడు పదార్థాలతో ఉన్న వాహనంతో సైనికుల వాహనాన్ని ఢీకొట్టారు. ఈ ఘటనలో 40 మంది జవాన్లు అమరులయ్యారు. దీనికి దిమ్మ తిరిగే బదులిచ్చింది భారత్. బాలాకోట్ కేంద్రంగా ఉన్న జైషే క్యాంపులపై వైమానిక దాడులు చేసింది. 1000 కిలోల బాంబులతో ఉగ్ర శిబిరాల్ని ఐఏఎఫ్ ధ్వంసం చేసింది. ప్రస్తుతం పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ ఇదే విధంగా ప్రతీకారం తీర్చుకుంటుందని పాక్ భావించింది. కానీ ఊహించని దెబ్బ కొట్టింది భారత్. మిలిటరీ యాక్షన్ ఉంటుందని ఊహించిన పాక్ సైనికాధికారులు సరిహద్దుల్లో తమ వనరులు మోహరించుకుని కూర్చున్నారు. కానీ ఊహకు అందని షాక్ ఇచ్చింది భారత్. అదే సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేయడం. వాస్తవానికి గతంలో పాక్తో యుద్ధాలు, సైనిక ఘర్షణలు జరిగినప్పుడు కూడా దయతో భారత్ ఈ ఒప్పందాన్ని రద్దు చేయకుండా కట్టుబడింది. ఎందుకంటే ఆ నదుల జలాలు పొరుగు దేశానికి జీవనాడులు. కానీ ఈసారి సహనం నశించిపోవడంతో ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు. ప్రపంచంలోనే అత్యంత విజయవంతమైన నీటి పంపిణీల్లో సింధు జలాల ఒప్పందం ఒకటి. 1960లో ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో భారత్, పాక్ దీన్ని కుదుర్చుకున్నాయి. 6 నదుల నీటిని ఇరు దేశాలు పంచుకున్నాయి. దీని కింద సింధు, జీలం, చీనాబ్ నదుల నీరు పాకిస్తాన్కు దక్కింది. ఇవి కాకుండా బియాస్, సట్లెజ్ జలాలు కూడా వెళుతూ ఉంటాయి. ఇక భారత్ ఈ నదుల్లో ప్రవహించే నీటిని పాక్కు చేరేలా వాడుకోవాలి. అంటే జల విద్యుత్ ఉత్పత్తి వంటి వాటికి మాత్రమే వినియోగించాలి. కానీ పాక్ ఈ నీటిపైనే ఆధారపడింది. దీన్ని దృష్టిలో ఉంచుకునే ఎన్ని సంఘర్షణలు జరిగినా భారత్ దయతో ఈ ఒప్పందం కంటిన్యూ చేసింది. ఈ ఒప్పందం నిలిపివేతతో పాక్ తీవ్ర పరిణామాలే ఎదుర్కోబోతోంది. ఆ దేశం ఎడారిలా మారే అవకాశం ఉంది. పాక్ నీటి సరఫరాకు అత్యధికంగా ఈ నదులపైనే ఆధారపడింది. ఆ దేశంలోని 23 కోట్ల 70 లక్షల మంది ప్రజలు తాగునీటి అవసరాలకు ఈ జలాలను వాడతారు. కరాచీ, లాహోర్, ముల్తాన్ నగరాలు నేరుగా ఈ నదుల నీటినే జనానికి అందిస్తున్నాయి. పాక్ వ్యవసాయానికి వాడే నీటిలో 80% ఈ ఒప్పందం కింద లభించేదే. 16 లక్షల హెక్టార్లు సాగవుతూ ఉంటాయి. ముఖ్యంగా పాక్ రాజకీయాలు, సైన్యాన్ని శాసించే పంజాబ్ ప్రావిన్స్కు ఇది జీవనాడి. ఆ దేశ జీడిపిలో 23% వ్యవసాయం నుంచే లభిస్తుంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో 68% ప్రజలు దీనిపైనే ఆధారపడ్డారు. సింధు బేసిన్ నుంచి పాక్కు 154.3 మిలియన్ ఎకరాలకు ఏటా నీటిని సరఫరా చేస్తోంది. ఆ దేశ ఆహార భద్రతకు ఇది చాలా కీలకం.
పాకిస్తాన్ ఇప్పటికే తీవ్రమైన నీటి కరువులో ఉంది. ఆ దేశ ఇరిగేషన్ మేనేజ్మెంట్ అధ్వాన్న స్థితికి చేరింది. భూగర్భ జలాలు పడిపోతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఉప్పు నీరు చొచ్చుకొస్తోంది. మరోవైపు ఇప్పటికే వస్తున్న నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం పాక్కు లేదు. అక్కడ మంగళ, తర్బెలా డ్యాంలు కేవలం 14.4 MF నీటిని మాత్రమే నిల్వ చేయగలవు. పాక్ వాటాగా ఏటా లభించే నీటిలో ఇది 10% సమానం. పాకిస్తాన్ జీడిపిలో 25% ఈ నదుల నుంచే లభిస్తోందంటే భారత నిర్ణయం ఆ దేశాన్ని భవిష్యత్తులో ఎలా ప్రభావితం చేయనుందో అర్థమవుతుంది. భారత నిర్ణయం ప్రభావం తక్షణమే పాక్పై కనిపించకపోవచ్చు. నీటి ప్రవాహాన్ని వెంటనే ఆపడం సాధ్యం కాదు. సింధు జలాల్ని నిల్వ చేయడానికి, మళ్లించడానికి తగిన వసతులు లేవు. ఇప్పటి వరకు ఉన్న ఒప్పందం కారణంగా సింధు, జీలం, చీనాబ్ నదుల ప్రవాహానికి ఆటంకం కలిగించే నిర్మాణాలు చేపట్టకూడదు. కాకపోతే తక్షణమే 5-10% ప్రవాహాన్ని మాత్రం తగ్గించగలదు. ఒప్పందం నిలిపివేతతో భారత్ స్వేచ్ఛగా నిర్మాణాలు చేపట్టవచ్చు. ఇక్కడ భారీ డ్యాంలకు ఏళ్ల సమయం పట్టొచ్చు. కానీ ఒక్కసారి నిర్మాణాలు జరిగితే పాక్ గొంతు ఎండిపోతుంది. ఇక సిమ్లా ఒప్పందాన్ని రద్దు చేస్తామని పాకిస్తాన్ చేస్తున్న బెదిరింపు కేవలం రాజకీయ ఎత్తుగడ మాత్రమే. కశ్మీర్ సమస్య ద్వైపాక్షికమని, సిమ్లా ఒప్పందమే దానికి ఆధారమని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తామని బెదిరించడం ద్వారా పాకిస్తాన్ తన అంతర్జాతీయ ప్రతిష్టను దెబ్బతీయడమే కాకుండా శాంతియుత పరిష్కారంపై నమ్మకం లేదని కూడా నిరూపిస్తోంది. మరోవైపు భారత్తో యుద్ధానికి దిగేందుకే పహల్గాం ఉగ్రదాడి పాక్ చేయించినట్లు తెలుస్తోంది. ఒక దేశాన్ని, దేశ ప్రజల్ని ఏకం చేయాలంటే యుద్ధాన్ని మించిన మార్గం లేదని ఆ దేశ ఆర్మీ భావిస్తోంది. ముఖ్యంగా Pak army chief general Asim Munir భారత్తో ఘర్షణను కోరుకుంటున్నారు. ఎందుకంటే ఇటీవలి కాలంలో ఆసిమ్ మునీర్ తీవ్ర విమర్శల పాలవుతున్నాడు. బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్సుల్లో పాక్ సైన్యాన్ని బలూచ్ లిబరేషన్ ఆర్మీ, పాక్ తాలిబన్లు ఓ ఆటాడుకున్నారు. దీంతో ఆసిమ్ మునీర్ రాజీనామా చేయాలని సైన్యంలో పనిచేస్తున్న దిగువ స్థాయి అధికారులు లేఖ రూపంలో అల్టిమేటం విధించారు. ఎలాగైనా తన స్థానాన్ని కాపాడుకునేందుకు ఆసిమ్ మునీర్ ప్రయత్నాలు చేస్తున్నాడు. దీని కారణంగానే భారత్తో యుద్ధం అంటే పాక్ ప్రజలు భావోద్వేగానికి గురై ఒక్కటిగా మారతారనే నీచపు ఆలోచన పాక్ సైన్యం, ఆర్మీ చీఫ్లో ఉంది. గతంలో కూడా ప్రజాగ్రహాన్ని తట్టుకోలేక వాటిని సద్దుమణిగేలా చేసేందుకు భారత్తో ఘర్షణను కొని తెచ్చుకున్నారు. పాకిస్తాన్లో ప్రస్తుతం పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. ప్రజలకు తిండి దొరకడం లేదు. కానీ ఆర్మీ బడ్జెట్, వారి జీతాలు మాత్రం పెరుగుతున్నాయి. ఈ పరిణామాల నేపథ్యంలో పాక్ ప్రజలు రగిలిపోతున్నారు. ఇప్పటికే బెలూచిస్తాన్ తాము వేరుపడతామని ఉద్యమం చేస్తుంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా, సింధ్ రాష్ట్రాలు కూడా పంజాబ్ రాష్ట్రం ఆ రాష్ట్ర ప్రజల ఆధిపత్యాన్ని సహించడం లేదు. ఈ సమస్యల నుంచి దృష్టి మళ్లించేందుకే పాక్ ఈ కుట్ర చేసినట్లు టాక్. మొత్తానికి భారత్ ఇస్తున్న షాక్లతో పాకిస్తాన్కు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తోంది. ఇప్పటికే సింధు జలాలు నిలిపేసి ఇచ్చిన ఝలక్కు విలవిలలాడుతోంది. ఇక ముందు ఏం చేయబోతుందనేది పాక్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది.